Hi hello friends, welcome to our channel. Today special ఈజీగా పిల్లలు స్వీట్ కావాలి అని అడిగినప్పుడు అప్పటికప్పుడు ఫైవ్ మినిట్స్లో ఇలా ప్రిపేర్ చేసిస్తే చాలా ఇష్టంగా తింటారు. దీనికోసం ఒక మిక్సర్ జార్ తీసుకొని దాంట్లో ఒక కప్పు కొబ్బరి తీసుకోవాలి. ఇక్కడ నేను పచ్చి కొబ్బరి తీసుకుంటున్నానండి. పచ్చి కొబ్బరితో అయితే టేస్ట్ చాలా బాగుంటుంది. దీన్ని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. దీన్ని తురుమైనా తీసుకోవచ్చు, కానీ ఇలా మిక్సీ పట్టించుకుంటేనే స్వీట్ అనేది టేస్ట్ చాలా బాగుంటుంది. నెక్స్ట్ ఒక ప్యాన్ తీసుకొని దాంట్లో మనం ఏ కప్పుతో అయితే కొబ్బరి తీసుకున్నామో సేమ్ అదే కప్ మెజర్మెంట్స్ తీసుకుంటున్నాను. ఆ కప్పుతో వన్ కప్పు వాటర్ తీసుకోవాలి. అలాగే వన్ కప్పు షుగర్ తీసుకోవాలి. షుగరు ఇంకొంచెం స్వీట్ ఎక్కువ కావాలనుకున్న వాళ్ళు ఇంకో పావు కప్పు షుగర్ యాడ్ చేసుకోండి. ఇలా వేసుకొని మొత్తం షుగర్ అంతా కూడా కరగనిచ్చుకోవాలి. మనకి ఫస్ట్ పాకం రావాల్సిన అవసరం లేదు, షుగర్ మొత్తం కరిగిపోతే సరిపోతుంది. ఇలా షుగర్ మొత్తం కరిగిపోయిన తర్వాత మనం గ్రైండ్ చేసి పెట్టుకున్నాం కదా, ఆ కొబ్బరి మొత్తం కూడా దీంట్లో యాడ్ చేసుకోవాలి. ఇలా కొబ్బరి మొత్తం కూడా షుగర్ కరిగిన వెంటనే యాడ్ చేసుకొని మొత్తం ఉడకనిచ్చుకోవాలండి. లేట్ అయితే కొబ్బరి మనకి ఉడకకుండా టేస్ట్ అనేది బాగోదు. సో షుగర్ కరిగిన వెంటనే ఇది వేసుకొని మొత్తం మిక్స్ చేసుకుంటూ ఇలా ఉడకనిచ్చుకుంటే ఈ స్వీట్లో కొబ్బరి బాగా ఉడికి టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇలా మొత్తం కూడా మిక్స్ చేసుకుంటూ ఫ్లేమ్ అనేది మీడియం ఫ్లేమ్లో ఉంచుకుంటే సరిపోయిందండి, మరీ లోలో ఉండాల్సిన అవసరం లేదు. సో ఇట్లా మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని దీన్ని ఇలా మిక్స్ చేసుకుంటూ దగ్గరికి వచ్చే వరకు ఈ కొబ్బరిని ఉడకనిచ్చుకోవాలి. ఇట్లా ఒక ఫైవ్ మినిట్స్ పాటు ఇలా మిక్స్ చేసుకుంటూ ఉడకనిచ్చుకుంటే సరిపోయిద్ది. మనకి పాకం అనేది ఎప్పుడు వస్తుందంటే దగ్గరికి వచ్చేంత వరకు ఉంచుకోవాలండి. ఇది పర్ఫెక్ట్గా ఇంత పాకం రావాలి అని ఏమి ఉండదు. అండ్ దీంట్లో ఒక ఇలాచీ యాడ్ చేసుకుంటే మనకి ఫ్లేవర్ అనేది బాగుంటుంది. సో ఈ విధంగా దగ్గరికి వచ్చే వరకు ఉంచుకొని ఇదిగోండి ఇక్కడ ఇట్లా వచ్చే వరకు ఉంచుకోవాలి. నెక్స్ట్ ఒక ప్లేట్ తీసుకొని దానికి నేను ఆల్రెడీ నెయ్యి అప్లై చేసి పెట్టుకున్నాను. సో ఇప్పుడు ఆ మొత్తం స్వీట్ కూడా ఈ దీంట్లో వేసేసుకోవాలి. ఇలా వేడివేడిగా ఉన్నప్పుడే వేసేసుకోవాలండి. వేసేసుకొని దీన్ని అడ్జస్ట్ చేసుకోవాలి. లేదు ఆరిపోతే ఇది దగ్గరికి వచ్చేస్తుంది. సో ఈ విధంగా వేసిన వెంటనే ఇట్లా అడ్జస్ట్ చేసేసుకొని నైఫ్తో చిన్న ఘాట్లు పెట్టుకోవాలి. దేనికంటే ఆరిపోయిన తర్వాత మనం పీసెస్ లాగా కట్ చేసుకోవటం కోసం ఊరక జస్ట్ పై పైన నైఫ్తో ఒక మార్క్స్ లాగా పెట్టుకుంటే సరిపోయిద్ది. ఇదిగోండి ఈ విధంగా పెట్టేసుకుంటే ఇది ఆరిపోయిన తర్వాత గట్టిగా అయిన తర్వాత వీటిని పీసెస్ లాగా కట్ చేసేసుకోవచ్చు. సో ఎమ్మీ ఎమ్మీ స్వీట్ అనేది ఈజీగా టెన్ మినిట్స్లో మనం రెడీ చేసేసుకోవచ్చండి. ఈ వీడియో నచ్చితే సబ్స్క్రైబ్.